పెరిగి లోకాల కొలుచు పురుషోత్తముని గూర్చి నామ సంకీర్తనము చేసెదమురారే. పెరిగి లోకాల కొలుచు పురుషోత్తముని గూర్చి నామ సంకీర్తనము చేసెదము రారే. సంకీర్తన చేసి మనము వ్రత స్నానమాచరించ, సంకీర్తన చేసి మనము వ్రత స్నానమాచరించ, నెలకు మూడు వానలు ఇలా కురిసేను కాదే. పెరిగి లోకాల కొలుచు పురుషోత్తముని గూర్చి నామ సంకీర్తనము చేసెదమురా ఆరే. ఈతి బాధ లేకుండా జనులు సుఖముగా నుండ, ఈతి బాధ లేకుండా జనులు సుఖముగా నుండ, పెరిగిన వరి చేలలోని చేపలు త్రులిపడుచుండ. ఈతి బాధ లేకుండా జనులు సుఖముగా నుండ, పెరిగిన వరి చేలలోని చేపలు త్రులిపడుచుండ. కలువ పువ్వులలోన మెరిసేటి తుమ్మెదలు, కలువ పువ్వులలోన మెరిసేటి తుమ్మెదలు, నిద్రించగ పాడి పంట వృద్ధి చెందు కాదే. కలువ పూలలోన మెరిసేటి తుమ్మెదలు, నిద్రించక పాడి పంట వృద్ధి చెందు కాదే. పెరిగి లోకాల కొలుచు పురుషోత్తము గూర్చి నామ సంకీర్తనము చేసెదమురారే. గోపకులందరూ కలిసి సంకోచము వదిలేసి, గోపకులందరూ కలిసి సంకోచము వదిలేసి, కొట్టములకు పోయి పాలు పితుకుచుండిరే. గోపకులందరూ కలిసి సంకోచము వదిలేసి కొట్టములకు పోయి పాలు పితుకుచుండిరే. గోక్షీరములతోటి నిండుగా కలుషము ఉండగా, గోక్షీరములతోటి నిండుగా కలశములు ఉండగా, నిత్య సంపదలతో తులతూగుచుందురే. గోక్షీరములతోటి నిండుగా కలశములు ఉండగా, నిత్య సంపదలతో తులతూగుచుందురే. పెరిగి లోకాల కొలుచు పురుషోత్తముని గూర్చి నామ సంకీర్తనము చేసెదమురారే. నా.